ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి కరువు భత్యం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కరువు భత్యాలకు సంబంధించి సమాచారం. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు వచ్చేసి జనవరి 2023 ఇది నడుస్తూ ఉంది. జనవరి 2023 30.03 నడుస్తూ ఉంది ప్రజెంట్ అయితే. సో ఇంకా మనకి ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ జూలై, జనవరి 2024, జూలై 2024, జనవరి 2025, ఇవి 4 ప్లస్ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం దీపావళికి ప్రభుత్వ ఉద్యోగులకు మరి జూలై 2025 సంబంధించి మరొక DA ఇస్తుంది. అట్లా 5 DAలు అయితే మనకు మాత్రం ప్రజెంట్ 4 ఉన్నాయి, ఇంకొకటి కలిపితే 5 అయితే. సో ఇక్కడ ఏంటి అంటే మనకు గతంలో చూసినట్లయితే మనకు ఈ ఏది జూలై 2022 సంబంధించి DA ఇచ్చినప్పుడు 17 విడతల వారీగా ఎరియర్స్ ఇస్తామన్నారు. ఇది జనవరి 2023కి సంబంధించి DA మొన్న మొన్న వచ్చింది. దీనికి సంబంధించి 28 విడతలుగా ఇస్తామన్నారు ఏది ఆ ఎరియర్స్. మరి ఇంతవరకు ఎక్కడ కూడా పెద్దగా జమ అయినట్లయితే కనపడట్లేదు మనకు. మరి ఈ దసరా సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. అయితే కొంతవరకు ప్రభుత్వం కూడా ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే ఇప్పటికే ఉద్యోగులకు ఏది కూడా చేయలేకపోయాని వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. ఎందుకంటే DAలు ఇవ్వలేదు, PRC ఏం చెప్పలేదు, EHS కూడా ఏం చెప్పలేదు. సో ఏం చేయలేదు కాబట్టి సరే ఈ పండగకు DA rates అయినా కంప్లీట్గా వీళ్ళకు ఇప్పటివరకు అయితే ఈ నెల వరకు ఏదైతే ఉందో అవన్నీ ఇచ్చేసే ఆలోచన ఉన్నట్టు సమాచారం. చూడాలి మరి. దాదాపుగా అయితే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది, ఆదేశాలు కూడా వెళ్ళినట్టు సమాచారం. మరి మనకు దసరా ఇంకొక 1 వీక్లో స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఈ 1 వీక్లో ఏదైనా తెలుస్తూ ఉంటుంది. నాకు తెలిసి ఈ నెల 30 వరకు పడే అవకాశాలు అయితే ఉండొచ్చు, మరి చూడాలి. సో మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.